నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపు మీకు చాలా సానుకూలమైన ఫలితాలు, పరిస్థితులు ఏర్పడతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల రీత్యా ఉన్న వివాదాలన్నీ కూడా దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీతో పనిచేసే వారితో స్నేహభావం పెరుగుతుంది. అలాగే మీ పై అధికారుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. అలాగే వారి ప్రోత్సాహంతో మీరు ప్రతి పనిలోనూ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపటి రోజున ముఖ్యముగా నిరుద్యోగులు ఒక శుభవార్తను వినే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆ వార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే రేపు మీరు మొదలుపెట్టిన ప్రతి పనిని కూడా విజయవంతం చెయ్యగలుగుతారు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తయ్యే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. రాజకీయ రంగాల వారికి జనాదరణ పెరుగుతుంది, మంచి పలుకుబడి పెరుగుతుంది. అలాగే కళాకారులకు, క్రీడాకారులకు మంచి లాభదాయకమైన రోజు అవుతుంది. సినిమా పరిశ్రమ వాళ్లకు, నటీనటులకు, దర్శక నిర్మాతలకు అందరికీ కూడా చెప్పలేనటువంటి శుభ అవకాశాలు పొందుతారు. ధన ధాన్య వృద్ధి బాగుంటుంది. మీకు చాలా లాభదాయకమైన పనులు పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు చేసే ప్రతి పనిని కూడా చాలా శ్రద్ధ పెట్టి చేయడం ద్వారా ఆ పనులన్నీ కూడా గొప్పగా విజయవంతం అవుతాయి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ జీవితాన్ని ఆనందంగా, సంతోషంగా గడపగలుగుతారు. ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని విధాలుగాను శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. మీకు ఇక నుంచి సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇలా పెద్దలతో పరిచయాలు ఏర్పడడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు లాభం కలిగించే ఒక పని జరిగే అవకాశాలు సూచిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.